నిలబడాల్సింది మీరే ప్రతిపక్షం గొంతుకును మీరు కాపాడుతారని ఆశిస్తున్నాం అధ్యక్ష ధన్యవాదములు అధ్యక్ష అందరికీ నమస్కారం సభానాయకులకు ప్రతిపక్ష నాయకులకు మరియు సభలో వారందరికీ నా ధన్యవాదాలు ఈ కుర్చీకి కుడి ఎడమలు ఉండవు కేవలం రాజ్యాంగం మరియు సభా నియమాలు మాత్రమే ఉంటాయి ప్రతిపక్షానికి తగిన సమయాన్ని ఇస్తాను ప్రభుత్వం నుండి సరైన సమాధానాలు రాబడతాను సభా గౌరవం కాపాడటం మనందరి బాధ్య బాధ్యత ఇక సమయం వృధా చేయకుండా సభా కార్యక్రమాలను మొదలు పెడతాం ఇప్పుడు క్వశ్చన్ అవర్ ప్రారంభం అవుతుంది టూ ఫోర్ వన్ వన్ జీరో వన్ క్వషన్ పై గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష వాన సభ్యులు అడిగిన మొదటి ప్రశ్న ఈ సంవత్సరం 那也。 గౌరవ ఎమ్మెల్యే శ్రీ వేణుమాధవ్ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతిస్తున్నాను అధ్యక్ష గౌరవనీయులైన మంత్రి గారు పన్నెండు లక్షల మంది రైతుల్ని ఆదుకోవడం హర్షించదగ్గ విషయం అధ్యక్ష రైతులకు మేలు రకపు విత్తనాలు మరియు ఎరువులు సరఫరా చేసి మన ప్రభుత్వాన్ని రైతు పక్షపాత ప్రభుత్వంగా నిరూపించుకోవాలని మీ ద్వారా గౌరవనీయులైన వ్యవసాయ శాఖ మంత్రిని కోరుతున్నాను అధ్యక్ష రాబోయే రబీ సీజన్లో విత్తనాలు మరియు ఎరువు కొరత లేకుండా మన ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో మీ ద్వారా మాకు తెలియజేయగలరని కోరుతున్నాను అధ్యక్ష శాస్త్రవేత్తలచే అధ్యక్ష శాస్త్రవేత్తలచే పరిశీలించబడిన నాణ్యమైన విత్తనాలనే మనం సరఫరా చేస్తున్నాం అధ్యక్ష మూడు నెలల పంట కాలం తరువాత మేము చెప్పే దిగుబడి లెక్కలే మాట్లాడతాయి అధ్యక్ష విత్తనాలను సకాలంలోనే సరఫరా చేస్తున్నాము అధ్యక్ష మనది రైతు ప్రభుత్వం అధ్యక్ష అన్ని రైతులే చెప్తున్నారు అధ్యక్ష రైతులే 241102 क्वेश्चन पाई गौरव हेचादी मिनिस्टर गार